మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం దూప్ సింగ్ తండాను జలప్రళయం కోలుకోలేని దెబ్బతీసింది. వందలాది ఎకరాల్లో ఇసుక మేటలు వేసింది. ఇళ్లలోకి చుట్టుముట్టిన వరదతో సర్వం కోల్పోయామని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆవులు, గొర్రెలు వరద ఉధృతికి కొట్టుకుపోయాయని తండావాసులు కన్నీరు మున్నీరవుతున్నారు. కట్టుబట్టలతో సాయం కోసం ఎదురుచూస్తున్నామని బాధితులు వాపోయారు. అక్కడి దయనీయ పరిస్థితిని ETV ప్రతినిధి శేఖర్ అందిస్తారు.
మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం దూప్ సింగ్ తాండా ఏదైతుందో ఈ దూప్ సింగ్ తాండాకు గత మూడు రోజులుగా కురిసినటువంటి భారీ వర్షాల వల్ల ఒక బీభత్సాన్ని సృష్టించిందనే చెప్పొచ్చు. ఈ తాండాలో ఉన్నటువంటి పూరి గుడిసెలు మాత్రం పూర్తిగా కొట్టుకుపోవడం జరిగింది. అయితే ఒక గుడిసె మాత్రం ఇప్పుడు ఉంది. ఆ గుడిసెలో మనం చూసుకున్నట్లయితే పూర్తిగా మనకు దాంట్లో కంప్లీట్ గా <clears throat> ఏదైతే ఉందో ఇక్కడ బీరువా కానివ్వండి, పూర్తిగా మనకు కింద మట్టి అనేటువంటి పేరుకుపోవడం జరిగింది. అంతేకాకుండా దాంతోపాటు ఉన్నటువంటి కనీస నిత్యావసరాలు ఏవైతే ఉన్నాయో నిత్యావసరాలు కానివ్వండి, బట్టలు కానివ్వండి, దానికి సంబంధించి ఒక ఫ్యాన్ కానివ్వండి, కూలర్ కానివ్వండి, ఇంట్లో ఉన్నటువంటి పొలాలకు సంబంధించిన పట్టా పాస్బుక్లు కానివ్వండి, బియ్యం కానివ్వండి, మొత్తం పూర్తిగా మనకు తడిసి ముద్దై ముద్దైపోవడం అనేటువంటి జరిగింది. బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆ బాధితురాలు నాకు తెలిసినటువంటి విధానం చెప్తాం. అమ్మ, నీ పేరేం పేరు, ఏమైంది?
మా పేరు వనిత, దుప్సింగ్ తాండా సార్ మాది. మొత్తం మూడు రోజుల నుంచి భారీ వర్షాలు పడట్లా ఏం సామాన్ తగ్గట్లేదు సార్. మేము పోయి మీదికి రేకుల పైన కూర్చున్నాం సార్. మాకు తినడానికి ఒక వస్తువు లేకుండా మొత్తం కొట్టుకుపోయినాయి సార్. మాకు ఇప్పుడు బట్టలు లేవు, మాకు తినడానికి తాగడానికి నీళ్ళు సుఖ మూడు రోజుల నుంచి లేవు సార్. మాకు ఇప్పుడు మేము బతకడానికి ఎట్లా, మా పరిస్థితి ఎట్లా సార్? మాకు ముగ్గురు పిల్లలు, నలుగురు ఐదుగురు, డబ్బులు సుఖ ముప్పై వేలు మేము గుడిసె ఉన్నదని ఇల్లు కట్టుకోవడానికి ముప్పై వేలు తెచ్చుకున్నాం సార్. పైసలతో సహా మొత్తం బీరువాలో ఉంచుదామంటే బీరువాలో ఎలుకలు కొడుతున్నాయని బ్యాగులో పెట్టిన సార్. బ్యాగుతో మొత్తం సహా మొత్తం కొట్టుకుపోయినా సార్. బియ్యం లేవు, ఏవి లేకుండా బుడ్డి మొత్తం అన్ని మొత్తం పోయినాయి సార్. ఉండడానికి ఉండడానికి మాకు ఏది సంబంధించిన పొలాలతో సహా మొత్తం పోయినాయి సార్. మాకు మేము ఉండాలంటే ఏ పరిస్థితి, ఎలా ఉండాలి, ఏం తినాలి, ఏం తాగాలి, మేము ఎట్లా బతకాలి, ఇప్పుడు మీరే సాధించాలి సార్. దయా.
ఇంత పెద్ద వర్షం ఇప్పుడు మీ తాండాలో ఎప్పుడైనా వచ్చిందా? నువ్వు ఎలా ఉంది వర్షం?
ఎప్పుడు రాలే సార్, ఇప్పుడే వచ్చింది. ఇప్పుడు వస్తే మొత్తం ఇది అంతా వారిపోయింది, ఈ గుడిసె పోయింది, ఇది కూడా పోయింది. ఇంత ఇంత పిల్లలు గోస చేస్తున్నారు. ఈ రేకుల మీద మూడు దినాలు కూర్చున్నారు. ఇంత గోస చేసినాం సారు. మీ దయ ఇల్లు బరానా రావాలి మా కొడుకుకు, ఇద్దరు కొడుకులకు స్లాబ్ పడాలి. నీళ్ళు ఇంత ఇంత ఉన్నాయి సారు, ఏం చేయాలి? గోస దుప్సింగ్ టాండా హవేలీ గణపర్ మొత్తం మునిగిపోయింది సారు. ఏం చేయాలి? అట్లా అయింది సార్. నీ దయా సార్, నీ కాలు మొక్తా. అంతా బూరద మొత్తం లోపటానే ఉన్నాయి. ఆడికెళ్ళి వస్తే ఇది ఆరి మొత్తం
కిందికి పడ్డది.
తీస్తామంటే ఇంట్లో వచ్చినాక ఇంద ఆగచ్చింది. ఇంట్లోకి వెళ్ళి శమాన్ తీస్తామంటే ఇంట్లో పోతే మొత్తం ఇంది మునిగింది. పానాలు బతకాలి అని శమానం మొత్తం ఇట్లా పెట్టినాం సార్. మేము ఎప్పుడు చూడలేము సార్ ఇట్లా మాకు ఇది ఇట్లా ఘోరం అయితే అని మాకు తెలియదు. మేము ఆట పోదాం అంటే ఆడట్లేదు, మాకు ఈటు పోదాం అంటే ఈట్లేదు. ఇంట్లో కూర్చుంటాం అంటే నీళ్ళు మొత్తం అయితే రేకుల మీద ఎక్కినాం సార్. అట్లా అయినాం సార్. మాకు మాట్లాడాలంటే మాకు ఏం ఒప్పుకోలేదు. మీ దయ్య చేసి ఎట్లా చేస్తారో మాకు పండేదానికి లేదు, మాకు తినేదానికి లేదు. ఒక్కొక్క కట్టే ఒక్కో అండేదానికి మాకు ఒక గిన్నెలు కూడా లేదు సార్.
వండటానికి అది బోగన అది ఏం లేదు.
అట్లా పోయింది మాకు. ఘోరం అయిందా అంటే మా ఇల్లు మొత్తం ఇట్లా అయింది. మాకు ఏటు పోదాం అంటే మాకు ఏటు తోవ లేదు, ఏ ఈటు పోదాం అంటే ఈటు లేదు, ఆటు పోదాం అంటే ఆట లేదు. మధ్యలో మేము అందు తిరగలే మా మాకు ఆగచ్చింది సారు. ఏటు పోదాం అంటే మాకు అసలు దారియే లేదు సార్. అందుకోసం దీని మీద మా పానం బతకాలి అని దీని మీద ఎక్కినాం సార్.
ఇది దూప్ సింగ్ తాండాకు ఉన్నటువంటి ఘోష. అయితే మనకు కనీస నిత్యావసరాల వస్తువులు లేక వారం రోజులుగా వీళ్ళు కరెంటు సదుపాయం లేక మనకు రాత్రిలు చీకట్లోనే ఉంటున్నారు. బిక్కుమంటూ ఆహార కానీ ఆహార పదార్థాల కోసం వేచి చూడడం అనేటువంటి జరుగుతుంది. అయితే పూర్తిగా ప్రభుత్వం దీనికి తొందరగా స్పందించి వీళ్ళకు ఈ తాండాకు మరమ్మతులు అంటే సహాయక చర్యలు చేపట్టి ఆదుకోవాలని చెప్పి మనకి ఇక్కడ తాండావాసులు చెప్పడం అనేటువంటి జరుగుతుంది. శేఖర్, దూప్ సింగ్ తాండా నుండి.